YSM NEWS. పాత కక్షల నేపథ్యంలో ఇరువర్గాల మధ్య ఘర్షణ వివరాలు ఇలా ఉన్నాయి. నూజివీడు మండలం జంగంగూడెం గ్రామంలో ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. గతంలో అటవీ కల్ప అమ్ముతున్న వ్యక్తులను అటవీశాఖ అధికారులు పట్టుకోగా నేడు పట్టుబడ్డ వ్యక్తులు వైఎస్ఆర్సీపీ వాళ్లు పట్టించారు అంటూ దుర్భాషలాడటంతో వివాదం చెలరేగి కొట్టుకున్నారు. ఈ ఘర్షణలో పలువురికి గాయాలు కాగా ముగ్గురు వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తులకు నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటుండగా మరో ఇద్దరు టీడీపీకి చెందిన వ్యక్తులు వచ్చి ఆసుపత్రిలో చేరారు. విషయం తెలుసుకున్న రూరల్ ఎస్ఐ తలారి రామకృష్ణ తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
ఆయన చెప్పినట్టయితే ఇందాక చెప్పండి, ఫోన్ చేసి.
50 రూపాయలు సామాన్లు తీసుకున్నాయా వారం
ఫ్రంట్.
తీసుకున్నాయి.
హలో.
కలెక్షన్గా.
సరిగా ఆడంటే ఆడు బాగోలేదని ఆడు పడుకున్నాడు. కింద తీసే.
అక్కడ మంచిగుడి దగ్గర బెంచి బల్ల ఉందండి.
మా ఇంటి దగ్గర.
అక్కడ కూర్చున్నామండి అందరం. అందరం అక్కడే కూర్చుంటాం. కూర్చుంటే ఈ వైఎస్ఆర్ నా కొడుకుని అడవిలోకి వెళ్ళి నేను పోతున్నాను వారం లేక వీళ్ళ అమ్మాయి వాళ్ళని దెంగ అని గిట్టక అని చెప్పి పెట్టారు నా మీద కేసు నా కొడుకులు, వీళ్ళు అంతే చూస్తాయి అని పొరవాడు చెప్తున్నాడు. ఈలోపు వీడు మా మేనత్త మనడు గోగ ఎవరు మేము వైఎస్ఆర్లం కాదా నువ్వు ఎవరు అంటావు అన్నారు. వీడు పీక పట్టుకుని ఎటు పట్టుకుని నొక్కేశాడు. ఈలోపు భీమడోలు రమేష్ అన్నవాడు వచ్చి గగోబా నడుము మీద నన్ను దెబ్బ కొట్టాడు. ఏంట్రా నా మేనత్త మనం అట్టు కొడుతున్నావు నువ్వు ఉరికెత్తుకొచ్చావని చెప్పి నేను వెళ్ళా. వెళ్ళారికి భీమడోలు రమేష్ అన్న నన్ను దౌడ మీద కొట్టాడు. ఈ పన్ను కదిలిపోయింది. ఈ లోపు వీడి చేతిలో ఏదో సోవ ఏదో ఉంది నిలబదాయి, దాన్ని పెట్టి గుద్దాడండి, బెద్దం పడిపోయింది పేదం. ఈ లోపు మా అన్నయ్య గారు కొడుకు మా బాబాయ్ రట్ట చేస్తున్నాను ఉరికెత్తుకొచ్చారు. వాడిని కాళ్ళ మీద పెట్టి కర్ర పెట్టి కొట్టాడు, డొక్కలో పెట్టి పొడిచాడు, నన్ను ఏమో నడుము మీద తీశాడు.